ఒకసారి చూపి మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో monu వాళ్ళనైతే ఒక 4 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనేసి వెళ్తున్నాము.
బస్సులు ఉన్నాయి కానీ లేవని చెప్తాను.
అమ్మ ఇటు పోతే ఈ బస్సులో కాదమ్మా ఎక్కితే పోయేది, అటు సైడ్ పోవాలమ్మ బస్సు. అటు సైడ్ వెళ్ళాలి. ఎండ ఎండ కొట్టద్దు, ఎండ కొట్టద్దు ప్లీజ్, ఎండ కొట్టద్దు ప్లీజ్.
ఏ సైడ్ కోరుకో మరి?
ఏసైనా కోరుకుంటున్నా, ఏసయ్య ఎండ కొట్టద్దు. మా సోనుగాడు మోనుగాడు ఇద్దరు కలర్ చేంజ్ మంచిగా ఆడుకోండి సరేనా? సోను పాపం ముందుంది ఫ్రెండ్స్.
చూపలేను ఫ్రెండ్స్ అనొచ్చుగా, చూపలేను ఫ్రెండ్స్ అనొచ్చుగా.
చూపిలేను ఫ్రెండ్స్. వీళ్ళు ఇంత మంచిగా ముచ్చట్లు చెప్పే వాళ్ళని పంపిస్తే నేను ఎలా ఉండాలి ఫ్రెండ్స్? ఒకవైపు ఏమో పంపి బుద్ధి కావట్లేదు, ఒకవైపు ఏమో పంపించాలి. Are you happy?
Happy happy.
Okay.
No no happy.
No no happy.
No no.
నువ్వు హ్యాపీగా లేవా? ఎందుకు లేవు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావు.
నీ దగ్గర ఉంటే మంచిగా.
నా దగ్గర ఉంటే మంచిగా ఉన్నావా? అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లుంటది? నా దగ్గర ఉంటే కొడతగా బాగా.
ఏం కాదు. ఏం కాదు.
ఏం కాదా?
ఏ ఊళ్ళో? ఎక్కడున్నా? ఎక్కడున్నా చెప్పు.
అక్కడ అక్కడ ఫ్రెండ్స్, మేము బయలుదేరిన కాడ నుంచి పెద్ద ఎండ ఏం పడట్లేదు. ఇప్పుడే కొంచెం వస్తుంది, చల్లగా ఉంది కదా మోను? మా మోను చూడండి ఫ్రెండ్స్. అశ్వాపురం దాటిన తర్వాత కొంచెం ఎండ స్టార్ట్ అయింది.
ఏ
వచ్చిన
కౌసు కౌస్.
కౌసు.
కౌస్.
కౌసా?
కౌసు కాదు.
తొండల్స్.
తొండల్సా?
ఇందాక రెండు తొండల్స్.
తొండల్స్.
తొండలు బయట ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని చూసి మమ్మీ రెండు తొండల్స్ ఉన్నాయి బయట.
తొండ.
తొండల్ని ఇంగ్లీష్లో ఏమంటారు? కామెంట్ చేయి. నువ్వు చెప్పు, ఇంగ్లీష్లో ఏమంటారు?
తెలవదు.
తెలియదా? నేర్చుకోవాలిగా.
చెప్పు నువ్వే.
నాకు కూడా తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్.
అగో చిన్నది.
ఒక గొర్రెను తీసుకెళ్ళిపోదాంపా.
తీసుకో.
చిన్న గొర్రె పట్టు.
తీసుకో మరి. అన్నట్లు ఉంది.
చిన్న గొర్రె. అగదు గొర్రె పిల్లలు. అయ్యో, అయ్యో, అయ్యో. క్యూట్గా ఉన్నాయి కానీ వెదర్ అయితే ఎంత బాగుందో అసలు. ఎండ కొట్టిద్దేమో అని అనుకున్నా కానీ అస్సలు కొట్టట్లేదు ఎండ.
హాయిగా ఉన్నది, చల్లగా ఉన్నది, చల్లగా.
చల్లగా చిల్లుగా. వీళ్ళని పంపిస్తా ఉంటే నాకు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకేళ్ళు హ్యాపీగా ఉంది, ఒకేళ్ళు బాధగా ఉంది.
ఒకళ్ళు హ్యాపీగా ఉన్నది, ఒకళ్ళు బాధగా ఉన్నది మమ్మీ.
అవును, నీ మాటలు మిస్ అయిపోద్దానని బాధ.
అవునా అవునా అవునా?
మీరు వెళ్ళిపోతే చికాకు పోతుందని హ్యాపీ.
ఒకటి హ్యాపీగా ఉన్నది, ఒకటి బాధగా ఉన్నదా నీకు?
యా.
అబ్బా.
ఫ్రెండ్స్, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మనుగూరులోనే మోనుని అమ్మ వస్తే ఇచ్చేద్దామని అనుకున్నాను కానీ అమ్మ రాలేదు, ఆటో దొరకలేదంట. నెగ్లెక్ట్ చేసింది అమ్మ మమ్మల్ని రప్పియడానికి ఆటో దొరకలేదని చెప్పి. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే చూడండి ప్లాంట్ అయితే ఎలా కనిపిస్తుందో. మనం చదువుకున్న స్కూల్, కాలేజ్ అదే శ్రీ విద్య. ఇప్పుడు మరి
అదేం కాలేజ్ మమ్మీ?
ఇది నేను ఈ స్కూల్లోనే, ఈ కాలేజ్లోనే చదువుకున్నా తెలుసా?
ఏం ఏ school?
Sri Vidya high school, Sri Vidya techno high school.
అవును. మీరెళ్ళిపోతుంది.
Dragon తోట ఇంకా బ్రతికే ఉందా? అదిగోండి, అక్కడ ఉంది.
డ్రాగన్ తోట. అదే పామాయిల్ కూడా ఇస్తారు ఇక్కడ. సోనా
ఉండు.
Bye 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 friends చెప్పు.
Bye.
నా ప్రాణం మొత్తం ఈడే ఉంది.
మమ్మీ, వాటర్ బాటిల్ ఇచ్చుకో.
ఎందుకు నాన్న, వద్దులే, మనకుంది అక్కడ.
అక్కడ ఉన్నాయి.
ఇది నానమ్మది. బాయ్ బాయ్ అమ్మా.
బాయ్.
బాయ్ బాయ్. జాగ్రత్త, ఫోన్ చెప్పి నీకు మాట్లాడినప్పుడు తాత మా అమ్మకి ఫోన్ చేయి తాత అని చెప్పు, సరేనా?
పోయిరండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈత చెట్లు కాయలు ఉన్నాయి. ఇవి మనం కోసుకొని వెళ్ళి మొక్క పెట్టుకోవచ్చు అంట.
తెచ్చుకుంటా.
చెట్టుకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, చక్కగా మెరూన్ కలర్లో వచ్చినాయి, పండిపోయినాయి అంట. అవి మనం తినొచ్చు. కానీ కింద చూసారా పాము పుట్టుంది, మనం పోతే ఇంకంతే. ఇది ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి కొన్ని అయితే దొరికాయి, కొన్నే కోసుకొని వచ్చినాం. ఇవి ముగ్గిన తర్వాత చూపిస్తాం. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసరికి 3:10 అలా అయింది. మోనుగాడు మంచిగా ఆడుకుంటూ ఉంది అమ్మ ఇంటికాడ. కానీ ఇంకా ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ని రోజులు పిల్లలతో ఉండి ఇప్పుడు వాళ్ళు లేకపోయేసరికి కొంచెం అలా ఉంది.
కొద్దిసేపు అయితే సెట్ అవుతుందిలేండి. మీ ఫ్యామిలీతో ఎటైనా ప్లాన్ చేసుకున్నారా టూర్కి? సమ్మర్ వెకేషన్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇంకా వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. పంపించడానికి రెండు రీజన్స్. ఒకటేమో నాకు ఈ మంత్ 14th నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, 4th sem. అలాగే అమ్మ వాళ్ళకు కూడా పిల్లల్ని చూడాలనిపించి మొన్ననే వచ్చి తీసుకొని వెళ్తామని అన్నారు. కానీ నేనే వద్దులే అనేసి అన్నా. అంటే పంపించకుండా నా దగ్గరే ఉంచుకోవాలా, ఇంకా నేనే చూసేసుకోవాలి వాళ్ళని, ఎక్కడికి పంపించకూడదు అనేసి అని అనుకున్నాం. ఇంకా మొత్తం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో నేను నా ప్రేమ మొత్తం పిల్లలకే ఇట్లా పెట్టుకొని వాళ్ళతోనే ఇంకా వండుకుంటూ వచ్చేసరికి కొంచెం వాళ్ళు లేకపోతే మైండ్ అంతా కొంచెం డిస్టర్బ్గా ఉంది. ఇంకా ఈ టైం నాకు కుదిరిన టైం మొత్తం ఇంకా నేను చదువుకోవాలని అనుకుంటున్నాలే కానీ ఇంకా బుక్ ముట్టుకుంటే నాకు వాళ్ళే గుర్తొస్తారు. ఇంకా బాగా అలవాటు అయిపోయారు. మా మోను మస్తు మాట్లాడుతుంది, మా సోను పాప కూడా బాగా బుద్ధులు చేసిద్ది. మోనుగాడైతే తను మాట్లాడిన మాటలకి మన దగ్గర ఆన్సర్ అయితే ఉండదు, అలా మాట్లాడిద్ది. చూసారు కదా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇంతకుముందు మోనుతో అంత పెద్ద బాండింగ్ లేదు. పుట్టిన 1.5 ఇయర్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మాటలు వచ్చే టయానికి మొత్తం ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరే 2 ఇయర్స్ దాకా ఉంది. ఇంకా రీసెంట్గా ఇప్పుడు మా గోదావరిలో వచ్చినాయి చూసారు, ఒక వచ్చేసి 4 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది మోను వచ్చి. ఒక 1.5 ఇయర్ దాకా అక్కడే ఉంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. సో ఇంకా అక్కడే ఉండి మాటలు వచ్చేంత మట్టికి అక్కడే ఉంది అనుకుంటా, అక్కడే ఉంది. నాకు ఆగండి ఫ్రెండ్స్ కొంచెం. ఇంకా తనతో మాకు అంత పెద్ద బాండింగ్ లేదు, ఈ మధ్య ఇంకా అవుతుంది. వచ్చిన తర్వాత నుంచి స్కూల్స్ అని ట్యూషన్ అని ఇంకా తను డే అంతా మాతో ఉన్న రోజులైతే చాలా తక్కువ. సో ఇంకా ఈ సమ్మర్లో నాతోనే ఉంది కదా, మళ్ళీ అందులో ఒకటి కొంచెం నేను ఈ మధ్య డిస్టర్బ్ అయ్యి ఇంకా పిల్లల్ని బాగా కేర్గా లవ్ చూపించుకుంటూ ఉన్నా, వాళ్ళు బాగా దగ్గర అయిపోయారు. కొంచెం డిస్టర్బ్గానే ఉంది. వాళ్ళు మంచిగానే ఆడుకుంటున్నారు. నేను వచ్చేటప్పుడు ఆడవలేదు, మా సోను పాపే కొంచెం బిక్క మొహం వేసిందిలే కానీ మా మోనుగాడు మంచిగా ఉంది, బాగానే ఉన్నారు. మా మోనుగాడు వెళ్ళిరా మమ్మీ అని చెప్పింది. మరి నైట్ ఏదన్నా అయితే ఫోన్ చేస్తారు, ఏడితే మా మమ్మీ కావాలని. ఏడవదండి, మంచిగా ఉంటుంది. వాళ్ళ పెద్ద మమ్మీ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతయ్య అందరూ ఉన్నారు. ఎందుకు ఏడిసిద్ది, మంచిగా ఉంటుంది. ఏడితే మా సోన్ పాప ఏడవాలి మమ్మీ కావాలి అనేసి. ఒకవేళ ఏడిస్తే మండే రోజు వెళ్ళి సోన్ పాపని తీసుకొని వస్తాను.
ఇద్దరిని అలా వేరు చేయకూడదు, ఇద్దరిని ఉంచాలి, లేకపోతే తీసుకొని రావాలి. వేరు చేస్తే వాళ్ళ అక్కల చెల్లెళ్ళ ప్రేమ దూరం అయిపోయింది కదా. ఎండ అయితే మేము వెళ్ళేటప్పుడు అసలు లేదు ఫ్రెండ్స్, అసలు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. మా మోను అందిగా ప్రేయర్ చేసుకో మమ్మీ అనేసి చక్కగా అసలు అశ్వాపురం దాకా కూడా ఎండ లేదు, పెద్దగా లేదు, ఉన్నా లైట్గా లైట్గా బాగానే ఉంది, అంత ఎండ ఏం లేదు. వచ్చేటప్పుడు కొంచెం ఎండగా అనిపించింది, ఇంకా జర్నీలో అంతేం పెద్దగా లేదుగా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. సో మీరు మాత్రం వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. బాయ్.